Hello guys, welcome back to our channel. షిరిడీ వెళ్ళినప్పుడు ట్రావెలింగ్ కోసం ఎలాగా అని టెన్షన్ పడుతున్నారా? అందుకే నేను మీకు ఒక విషయం తెలియజేద్దామని అనుకుంటున్నా. ఏంటంటే, షిరిడి సాయిబాబా టెంపుల్ దగ్గర ద్వారకా భక్త నివాస్ పక్కనే విజయవాడ వారి సాయి దేవాస్ టూర్స్ అండ్ ట్రావెల్స్ అని ఒకటి ఉంది. అక్కడ మనకి ఆ ఓనర్ గారు తెలుగులోనే మాట్లాడతారు. మనం ఏ టూర్ వెళ్ళాలన్నా ఆయనతో చెప్తే మనకి డ్రైవర్ని అపాయింట్ చేస్తారు. AC and non AC vehicles కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ కూడా మనకి తక్కువలోనే పడుతుంది. అది మనం మాట్లాడుకోవాలి, తక్కువలోనే పడుతుంది. కానీ నీట్గా వెళ్ళడం, ట్రావెలింగ్ ఏంటి మొత్తం అన్నీ మనం ప్లాన్ చేసుకున్న టూరు యాజ్ it is అయిపోతుంది. అక్కడే మళ్ళీ అదే సాయి దేవస్ వాళ్ళు ఒక రెస్టారెంట్ పెట్టారు. ఆ రెస్టారెంట్లో ఫుడ్ మాత్రం మామూలుగా లేదు, టేస్ట్ మాత్రం సూపర్. ఆ మహారాష్ట్ర వెళ్ళి తెలుగువారి ఫుడ్ తినలేదేంటా అని బాధపడక్కర్లేదు, అక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగుంది. నేను ఫస్ట్ డే వెళ్ళలేదు, తర్వాత వెళ్ళాము. వెళ్తే అబ్బా ఈ రెస్టారెంట్ ఏదో ఫస్టే దొరికినా బాగుండని నేను అనుకున్నాను. ఫుడ్ మాత్రం చాలా బాగుంది. అక్కడ అన్ని రకాలు దొరుకుతాయి. లైక్ తెలుగు టిఫిన్స్ ఉంటాయి, ఆంధ్ర మీల్స్ ఉంటాయి, ఇంకా పంజాబీ, నార్త్ ఇండియన్, ఇలా అన్ని ఐటమ్స్ మనకి అవైలబుల్గానే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇది సాయిబాబా టెంపుల్ దగ్గరలోనే ఉంటుంది ఇది. సో మీరు షిరిడీ వెళ్ళినప్పుడు ఈ రెస్టారెంట్ని తప్పకుండా విజిట్ చేయండి. Thanks for watching. ఆ హోటల్ ఎలా ఉందో మీరు లుక్ వేసేయండి.
చూసారు కదా రెస్టారెంట్ ఎంత హైజీన్గా ఉందో, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చాలా బాగుంది చూడడానికి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఆ రెస్టారెంట్ని. Thanks for watching. Please subscribe my channel. Om Sairam. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.